vijayawadaలో అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. అది కూడా మనకి చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ వచ్చేసండి ప్రసాదం పాలండి. మనకి మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి, ఇదంతా కూడా చూడొచ్చు. సో మనకి ప్రసాదం పాలు అయితే వస్తుందన్నమాట. సో ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. సో ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి ఏడు వందల ఎస్ఎఫ్టీ అండి. అండివేషియో చూసుకుంటే ఇరవై ఒక్క గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ప్రాపర్టీ అని మనకి bankauction అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ ఇరవై మూడు అండి. అలాగే మనకి ఆక్షన్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగున ఆక్షన్ జరుగుతుందండి. ట్వంటీ ఫోర్త్ ఆక్షన్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి పదహారు లక్షలు అండి, సిక్స్టీన్ ల్యాక్స్. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఓన్లీ స్టార్టింగ్ ప్రైస్ అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.